హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ మంచు తాకిన పూలు ముప్పై నాలుగవ భాగం చదువుకుందాము. జీవన్కి ఇప్పుడిప్పుడే వ్యసనం పట్ల ఆసక్తి తగ్గుతూ వస్తుంది. స్వామి నారాయణ గారి మాటలను వినడానికి జీవన్ని అక్కడ కూర్చోపెట్టారు. ఆ రోజు స్వామి నారాయణ గారు జీవన్తో ప్రత్యేకంగా మాట్లాడాలని ఒక సమయాన్ని కుదుర్చుకున్నారు. స్వామి నారాయణ గారికి నమస్కరించి అక్కడ కూర్చోమంటే కూర్చున్నాడు జీవన్. జీవన్, నీ మానసిక పరిస్థితి గురించి చెప్పగలవా? నీ గురించి నువ్వు పూర్తిగా దాపరికం లేకుండా అన్నారు స్వామి నారాయణ గారు. చెప్తాను స్వామి అన్నాడు జీవన్. తన చిన్నతనం, తన తల్లి భర్త లేకుండా తనను పెంచిన విధానం, ఇంకా మరి ఎన్నో విషయాలు చాలా ఉద్వేగంతో చెప్పాడు జీవన్. అంత బాధపడుతున్నావు, మీ అమ్మ పట్ల నీకు పూర్తి ప్రేమ ఉందా అన్నారు నారాయణ. అమ్మ పట్ల ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది స్వామి అన్నాడు జీవన్. అమ్మ అమ్మ పట్ల ప్రేమ లేకుండా ఎలా ఉంటుంది స్వామి అన్నాడు జీవన్. అమ్మ పట్ల ప్రేమ అంటే మనకున్న వ్యసనాల కోసం అమ్మ చావు బతుకుల్లో ఉన్నా కూడా వెళ్ళిపోవడం ప్రేమ అని అనిపించుకుంటుందా అన్నారు స్వామి నారాయణ. తల వంచుకున్నాడు జీవన్. అది ప్రేమ ఎలా అవుతుంది జీవన్? స్వార్థపూరితమైన ప్రేమే. నీ ప్రేమలో మూడంతులు స్వార్థం దాగి ఉందన్న సంగతి నువ్వు గ్రహించలేకపోతున్నావు. అందుకే నీకు ఈరోజు ఇటువంటి పరిస్థితి కలిగింది అంటున్న స్వామి నారాయణ గారి మాటలకు సిగ్గుతో తల వంచుకున్నాడు జీవన్. మధువు, మాంసము, మగువ ఈ మూడు విషయాలను లెక్క చేయకుండా నా తల్లి తర్వాతే అవన్నీ కూడా అని నువ్వు నిర్ణయించుకుంటే నిజంగానే తల్లి పట్ల నీకు ప్రేమ పూర్తిగా ఉన్నట్లు భావించవచ్చు. కానీ నీ వ్యసనాన్ని నువ్వు వదులుకోలేకపోయావు. కనీసం ఆపద కాలంలో ఉన్న తల్లినైనా నువ్వు గ్రహించలేకపోయావు. ఆ వ్యసనాల వ్యామోహం కారణంగా నీ సుఖాన్ని మాత్రమే నువ్వు చూసుకునే వ్యక్తివి. ఆ లక్ష్యంతో పెరిగి పెద్ద అయ్యావు కదూ అన్నారు స్వామి నారాయణ. ఏమో స్వామి, నాకైతే జ్ఞానం తెలిసినప్పటి నుండి అందరికీ నాన్న ఉన్నాడు, నాకు లేడు అని ఒక రకంగా అనిపించేది. ఒంటరిగా బ్రతుకుతున్న స్త్రీని చుట్టుపక్కల వారు ఎంత తేలిగ్గా మాట్లాడతారో అవన్నీ కూడా చూస్తూ నేను కూడా ఆడవారి పట్ల అంత విలువ తెలుసుకోలేకపోవడం నిజమే. స్త్రీ కేవలం సుఖానికి మాత్రమే అన్న భావాలు నేను పెరిగిన చుట్టుపక్కల ప్రాంతాలలో ఆవరించున్నాయి అంటున్న జీవన్ మాటలకు తప్పు తప్పు, తాటి చెట్టు కింద కూర్చుని యోగిని కూడా కళ్ళు తాగావు అంటారు.
అదే తప్పుడు పనులు చేసేవాడు భజన చేస్తూ గుడిలో కూర్చుంటే భక్తుడు అంటాడు ఈ సమాజంలో. చూసే విచక్షణ బట్టి ఉంటుంది విషయ వివరణ. నువ్వు చెడు మాత్రం గ్రహించుకుని పెరిగావు, అంతేకాని నీ చుట్టూ ఉన్న ప్రపంచం అంతా చెడ్డది కాదు. నువ్వు దిగజారినంతగా నీ చుట్టూ ఉన్న ప్రపంచంలో వారెవరు దిగజారిపోరు. అమ్మ సమయానికి రుచికరమైన భోజనం పెట్టింది, సమయానికే నీకు స్కూల్ ఫీజులు కట్టడానికి డబ్బు ఇచ్చింది. అంతేకాని ఆమె ఎంత కష్టం పడిందని నువ్వు లోతుకు పోయి చూడలేదు. చుట్టూ ఉన్న ప్రపంచంలో స్త్రీని తక్కువ చేసి మాట్లాడిన విషయాలు మాత్రం తలకెక్కించుకున్నావు. మీ నాన్నగారు యుద్ధంలో ప్రాణాలు కోల్పోయిన వ్యక్తి, స్వార్థం ముచ్చుకైనా లేని వ్యక్తి. మీ అమ్మగారు కేవలం నీ కోసం బ్రతికారు. నిన్ను ప్రేమగా పెంచుకుంటూ అదే ప్రపంచం అనుకున్నారు. నీ కోసం తన జీవితాన్ని త్యాగం చేశారు. అది ప్రేమంటే, అదే నిస్వార్థమైన ప్రేమంటే అని చెబుతున్న స్వామి నారాయణ గారి మాటలకు అలాగే తల వంచుకున్నాడు జీవన్. నీకు మరికొన్నాళ్ళు తప్పదు. పూర్తిగా ఇంకా ఏమీ తెలుసుకోలేకపోయాడు జీవన్. కొన్నాళ్ళు నువ్వు శాంతి క్లాసులకి అటెండ్ కావాలి. నీ మనసులో అట్టడుగు ఉన్న అశాంతి భావాలను పోగొట్టుకోవాలి. ఇంకా నిగూఢంగా ఉన్న నీలో కొన్ని విషయాలను నువ్వే చంపుకోవాలి. అది ఎవరి వల్ల కాదు కదా, నీ వల్లే అవుతుంది. అప్పుడే నేను అడిగిన ప్రశ్నలకు నువ్వు సమా సరైన సమాధానం చెప్పగలుగుతావంటున్న స్వామి నారాయణ గారి వైపు చూసి నిజమే స్వామి అని ఒప్పుకున్నాడు జీవన్. ఈసారి కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ నీతో మాట్లాడతాను. అప్పుడు నీ మానసిక పరిపక్వతను నేను ఖచ్చితంగా గమనిస్తాను. చెట్టుకు వికసించిన పువ్వుని మాత్రమే చూసి ఆ అందానికి లోపడకూడదు. కానీ గాలి వానలకు ఎండకు తట్టుకుని నిలబడిన ఆ చెట్టుని కూడా గమనించాలి. ఆ చెట్టుని పోషించిన వారి విషయం కూడా నువ్వు గమనించాలి. అంటే సూక్ష్మ విషయ సాధన చెయ్యాలి ప్రతి ఒక్క విషయంలో అని చెప్పారు స్వామి నారాయణ గారు. నీ తప్పు నువ్వు తెలుసుకునే దారి ఉందా లేదా అన్నది అంటూ నవ్వుతూ చూస్తున్న స్వామి నారాయణ గారికి నమస్కరించాడు జీవన్. చుట్టూ ఉన్న విషయంలో తను ఏమి గ్రహించాలి అప్పుడే ఒక మార్గం అతనికి తోచింది. స్వామి నారాయణ ఆశ్రమంలో సరస్వతి గారు కూడా చిన్న చిన్న పనులు చేస్తూ ఉన్నారు స్వయంగా. ఎందరో చిన్నపిల్లల మానసికంగా కాస్త తేడాగా ఉన్నవారిని, రకరకాల శరీర లోపాలతో ఉన్న చిన్నపిల్లలను అక్కడికి తీసుకువస్తూ ఉంటారు. స్వామి నారాయణ గారు తనదైన రీతిలో వారికి వైద్యం చేస్తూ ఉంటారు. ఆ పిల్లలను స్వయంగా పట్టించుకుని వారికి శరీరానికి ఆయిల్ పట్టించడం, స్నానాలు చేయించడం, వైద్య విధానంలో భాగాలైన కొన్ని విషయాలను పట్టించుకోవడం, వారికి ఆహారం ఇవ్వడం అటువంటివి స్వయంగా తనకు తానే చేసేది. సరస్వతి గారికి ఎంతో మనశ్శాంతిగా అనిపించేది. తన కొడుకు కోడలి పాటికి మనవరాలో మనవడో ఎవరో ఒకరు పుట్టేవారు. ఆ రాక్షసితో సంబంధం పెట్టుకుని తన కొడుకు తన జీవితాన్ని పాడు చేసుకున్నాడు. ఈరోజు ఈ ఆశ్రమంలో ఊరు కాని ఊరిలో ఇలా ఉండడం కూడా చిత్రమే, ఒక రకంగా జ్ఞానంగా అనిపిస్తుంది. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానం, మంచి విషయాలు చెబుతూ ఉంటారు. భగవంతుడి యొక్క మాటలు అద్భుతంగా అనిపిస్తాయి. స్వామి నారాయణ గారు చెప్పే మాటలు కళ్ళ ముందు కదిలి నిజాలుగా కనిపిస్తూ ఉంటాయి. సరస్వతి గారికి ఎంతో అదృష్టం ఉండి ఇక్కడికి రాగలిగాము. ఆ బాబు ఎంత మంచివాడు, నాకు కడుపు కోత లేకుండా కాపాడాడు. భగవంతుడు అతన్ని చల్లగా చూడాలి అనుకుంది సరస్వతి. రవిశంకర్ ఉద్యోగ బాధ్యతలు చూసుకుంటూ బిజీగా ఉన్నాడు. జీవన్ని ఆశ్రమంలో చేర్పించాడు. మళ్ళీ వెళ్ళలేదనుకున్నాడు. ఆ రోజు జీవన్ని చూడాలనిపించింది. ఆశ్రమానికి వెళ్ళాడు రవిశంకర్. ఆ సమయానికి స్వామి నారాయణ గారు మంచి మంచి మాటలు చెబుతున్నారు. పిల్లలంతా ఒక లైన్లో కూర్చుని వింటున్నారు. పెద్దవాళ్ళంతా ఒకవైపు, వైద్యం చేయించుకునేవారు వేరే వైపు, అలా రకరకాలుగా కూర్చోపెట్టారు. తను కూడా వెళ్ళి వెనకాల కూర్చున్నాడు రవిశంకర్. ఇద్దరు ఆడవాళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. నీ పిచ్చి కానీ ఇక్కడికి వస్తే నాకు పెళ్ళెందుకు జరుగుద్ది, ఈయన ఏమైనా మహత్యాలు చేస్తాడా అంటుంది ఒక అమ్మాయి. వెనుక కూర్చున్న రవిశంకర్కి వారి మాటలు స్పష్టంగా వినిపిస్తున్నాయి. తప్పు, అలా అనుకు నీరజ, వచ్చిన సంబంధం వచ్చినట్టు తప్పిపోతుంది. అంతా బాగానే ఉంటావు. ఏమైందో ఏమిటో ఒక్కసారి నాకు నమ్మకం. ఈ స్వామి దగ్గరకు వచ్చాక నాకు వివాహం జరిగిందన్నది ఆ అమ్మాయి. అయినా ఇదేం చిత్రం, జరుగుతున్న పెళ్ళి కట్నం చాలలేదని ఆగిపోయింది. నింద నా మీద వేశారు అన్నది నీరజ బాధగా. జనాల నోళ్ళు అంతే నీరజ, నన్ను కని మా అమ్మ చనిపోతే ఆ నింద నా మీదకు వచ్చింది. ఇక మా నాన్న రెండో పెళ్లి చేసుకుని నన్ను పట్టించుకోలేదు. మా తాత బతికినన్నాళ్ళు మాటలు నోటికి వచ్చినట్టు అంటూనే ఉండేవాడు. అమ్మమ్మ ప్రేమగా చూసేది అన్నది నీరజ బాధగా. వింటున్న రవిశంకర్కి ఆశ్చర్యం కలిగింది. నిజమే, ఏమీ లేకపోయినా నిందలు వేసి జీవితాలతో ఆడుకుంటూ ఉంటారు. ఎన్ని పనులు చేసినా డబ్బున్న వాళ్ళు తప్పించుకు తిరుగుతూ ఉంటారు. తెలివి గల వాళ్ళు నాలాగా అనుకున్నాడు రవిశంకర్. అందుకే చెప్తున్నాను, మీ అమ్మమ్మకు ఆనందం కలగాలి కదూ, అందుకే స్వామి నారాయణ గారు మంచి విషయాలు చెబుతారన్నది సరిత.
అందుకని నా తప్పేమీ లేకుండా నేను ఇక్కడికి ఎందుకు రావాలి? నా జాతకం ఉంటే అవుతుంది, లేకపోతే అలాగే ఉండిపోతాను. చదువు ఉంది, సంగీతం నేర్చుకున్నాను, ఇంకేం కావాలి బ్రతకడానికి? అవి చాలు అన్నది నీరజ. అవి చాలవే, చాలవు. అమ్మమ్మ లేకపోతే తోడు లేని జీవితం ఎలా ఉంటుందో ఊహించలేము. ఏదో ఇప్పుడు అప్పుడప్పుడు పుట్టింటికి వస్తున్నాను ఇప్పుడు. తర్వాత మన కలవడం కుదురుతుందా? పిల్లలు పుట్టకే ఒంటరిగా మిగిలిపోతావు నీరజ. మా మరిది మంచివాడే అంటున్న సరిత మాటలకు, అలాంటి విషయాలు నాకు చెప్పకు సరిత. నిన్ను పెళ్లి చేసుకోవడానికి కట్నం బాగా గుంజారు. నా దగ్గరుంది ఏముంది ఇవ్వటానికి అన్నది నీరజ. నేనంటే అంత అందగత్తెని కాదు. నీకేమి బంగారు బొమ్మలా ఉంటావు. ఏ మహర్జాతకుడు కళ్ళల్లో పడతాయి నీ మీద. ఇంతటి అందాల బొమ్మ సొంతం అవుతుంది అంటున్న సరిత మాటలకు, చాలే ఆపు. అందరూ బాగున్నారు బాగోలేదు ఇవన్నీ ఎందుకు? మంచి గుణం ఉండాలి. నన్ను నన్నుగా ప్రేమించేవాడు వస్తే అంతే చాలు. అంతకు మించి నేను ఆస్తులు పాస్తులు అందాలు ఏమీ కోరిక లేదు అన్నది నీరజ. స్వామి నారాయణ గారు లోపలికి వెళ్ళిన వారు బయటకు వచ్చారు. ఒక పాప గొడవ చేస్తుంది. మానసికంగా సరిలేదు. అందుకే ధ్యానం చేసే విధానాలు, భగవంతుని చేరుకోవాల్సిన మార్గాలు చెబుతూ కూడా ఆయన లోపలికి వెళ్ళారు. రవిశంకర్కి నీరజ వైపు చూడాలనిపిస్తుంది. ఆ అమ్మాయి మాటలు ఎంతో చక్కగా ఉన్నాయి. స్వచ్ఛమైన మాటలు. మనసు కూడా బంగారం, ఒంటి రంగు బంగారం అని తెలుస్తుంది. వాళ్ళ జడ కనకాంబరం పూలతో మురిసింది. వెనుక కూర్చున్న రవిశంకర్ అవన్నీ గమనించేశాడు. మంచి మనసున్న అమ్మాయి అని అతను మొదటిసారిగా మనసులో అనుకున్నాడు. ఎందుకో ఆమెను చూడాలి అని అతని మనసు ఉవ్విళ్ళూరుతుంది. పెళ్లి చేసుకోవాలి అనే భావనకు వచ్చాక తనకు నచ్చిన అమ్మాయి కోసం చూస్తున్నాడు. సంఘవి పట్ల ఉద్దేశం ఎప్పుడో పోగొట్టుకున్నాడు. ఎందుకంటే సంఘవి లెవెల్ వేరు. ఆమె సమాజ శ్రేయస్సుకై పాటు పడగల ఒక మహోన్నతమైన వ్యక్తి అని అతని మనసులో ప్రతిష్ఠించుకున్నాడు. ఆనాడు ఆ పిచ్చమ్మాయి గురించి పట్టించుకొని అంత శ్రద్ధ తీసుకున్న సంఘవి పట్ల విపరీతమైన గౌరవ భావం కలిగింది అతనికి. ఇంతలో అక్కడున్న ఒక శిష్యురాలు వచ్చింది. సరిత గారు మీ ఇద్దరిని రమ్మంటున్నారు స్వామి నారాయణ గారు అని చెప్పింది. స్వామి నారాయణ గారు దూరంగా ఉండడంతో శిష్యురాలు పనిమాల వచ్చి తీసుకువెళ్ళింది. రవిశంకర్ ఒక పక్క నుండి లేచి వారి మాటలు వినేందుకు కొంచెం గోడ పక్కగా వెళ్ళి నిలబడ్డాడు. స్పష్టంగా వారి మాటలు వినిపిస్తూ ఉంటాయి.
నమస్కరించుకున్నాక నీరజ గురించి చెప్పింది సరిత. లక్షణమన్న లక్షణమైన అమ్మాయి. ఈ అమ్మాయి బహుజాతకురాలు. సామాన్యులకు దొరికే నక్షత్ర జాతకం కలిగిన అమ్మాయి కాదు. ఉన్నతమైన కుటుంబంలోకి, ఊహించని వంశంలోకి వెళ్ళగల అదృష్టవంతురాలు అంటూ అలా చూస్తూనే చెప్పేశారు స్వామి నారాయణ గారు. ఎందుకో మనసులో సిగ్గుగా అనిపించి తల వంచుకుంది నీరజ. ఒకప్పుడు గొప్పింటి వాళ్ళే స్వామి, కానీ వాళ్ళ నాన్నగారు వేరే పెళ్లి చేసుకున్నారు. వాళ్ళ అమ్మగారు ఇది పుట్టడమే చనిపోయిందని క్లుప్తంగా చెప్పింది సరిత. కష్టాలుగా కనిపించినా సరైన జీవితం లేని చోటుకు వెళ్ళదు జాతకురాలు. ప్రేమ ఉన్న ఇంట పెరుగుతారు. అలాగే ఆమెను గౌరవంతో ప్రేమించి తన భార్యను చూసుకునే వారి ఇంటికి వెళ్తుందని చెప్పారు స్వామి నారాయణ గారు. అవన్నీ వింటున్నాడు రవిశంకర్. కానీ కానీ మనిషి మాత్రం కనిపించడం లేదనుకుని బయటకు నేర్చి కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉన్నాడు. వచ్చిన పని మర్చిపోయాడు. ఏదైనా ఒక సమయం వస్తే వారి మనసు వారి మాట వినదు అంటారు. అలా రవిశంకర్కు ఒక సమయం వచ్చినట్లు కనిపిస్తుంది. ఆ అమ్మాయిని పూర్తిగా చూడలేకపోయాను అనుకుంటూ కారులో కూర్చొని ఆశ్రమంలో నుండి వస్తున్న వారిని అద్దంలో నుండి గమనిస్తున్నాడు రవిశంకర్. బయటకు వస్తున్నారు. దుస్తుల బట్టి వారి మాటలను బట్టి కనిపెట్టేశాడు రవిశంకర్. అద్భుతంగా అలాగే చూస్తూ ఉండిపోయాడు. చాలా అందంగా ఉంది. మాట ఎంత స్వచ్ఛంగా ఉందో మనిషి కూడా అంత స్వచ్ఛంగా ఉంది నవ్వితే. ఏమిటంత అద్భుతంగా అనిపించింది మనసుకి. గుండెల్లో ఏదో కలుక్కుమంది, కదిలినట్లు అనిపించింది. సరిత వాళ్ళ ఆటో కోసం వెయిట్ చేస్తుంటే ఏమీ రాలేదు. రవిశంకర్ రెండుసార్లు వచ్చినప్పుడు సరిత చూసింది. స్వామి నారాయణ గారు ఎంతో ప్రేమగా మాట్లాడతారు రవిశంకర్తో అని తెలుసా అమ్మాయికి. నేను అటే వెళ్తున్నాను, డ్రాప్ చేస్తాను రండి అని అడిగాడు రవిశంకర్. మేము ఎటు వెళ్తామో మీకు ఎలా తెలుసు అన్నది కోపంగా నీరజ. రవిశంకర్ గారు తెలుసు నీరజ, నేను ఒకసారి కారులో వెళ్ళాను. స్వామి నారాయణ గారు చెప్పడంతో వెళ్ళాము. ఆయన మాట వేదం, అందుకే అనుమానించకుండా వెళ్ళానని చెబుతున్న సరిత వైపు ఒక రకంగా చూసింది నీరజ. అద్దంలో నుండి నీరజను రవిశంకర్ గమనించడం సరిత గమనించింది. స్వామి నారాయణ గారు చెప్పిన మాటలు అక్షరాల నిజమయ్యేలా ఉన్నాయే అంటూ ఫ్రెండ్ చెవిలో చెప్పి నవ్వింది ముసిముసిగా. చాలే ఊరుకో అన్నది నీరజ. రవిశంకర్ కారు వెళ్తుంది. వెనుక సీట్లో కూర్చున్న నీరజ వైపు మధ్య మధ్యలో కారు ముందద్దంలో నుండి చూస్తూ ఉన్నాడు. మనసుకు నచ్చిన అమ్మాయి కనబడినప్పుడు గుండెల్లో మనువు ఎరగని అందమైన కదలికలు కదులుతున్నాయి.
ఏదో ఆనందం మనసంతా నిండిపోయింది. తన స్థాయిని, తన పరిపక్వమైన మనసును మర్చిపోయి అతని కళ్ళు పదే పదే నీరజను చూడాలని ఆశిస్తున్నాయి. చిత్రకారుని ఊహల నుండి తప్పించుకుని రహస్యంగా తిరుగుతున్న మొట్టమొదటి కావ్యనాయకలా తన తోడుగా అనిపించింది. కనిపించిన మరుక్షణం నుండి కళ్ళు ఆమెను వదలడం లేదు. ఆలోచనలు ఆమెపై నిలిచిపోయాయి. పంచభూతాల కదలికలు అందంగా అర్థమవుతున్నాయి. స్త్రీ అంటేనే అందం. మనసుకు నచ్చిన స్త్రీ అంటే మనసు ఇంత ఆనందంతో ఉప్పొంగిపోతుందని ఇప్పుడే తెలిసింది రవిశంకర్కి. తన మనసులో కోరిక ఆమెను పొందాలన్న ఆలోచన మచ్చుకైనా లేదు. ఎంతో గౌరవం. తనలో సగం, తన గుండెల్లో ఆమెకు ఒక సింహాసనం ఏర్పరచాలన్న ప్రేమ కలిగింది రవిశంకర్కి. ఇల్లు వచ్చేసింది. ఆ సందు మలుపులోకి వెళ్ళాలి. ఇక్కడ ఆపండి అన్నది సరిత. విననట్లు ఆ సందులోనికి పోనిచ్చాడు రవిశంకర్. ఆ ఇక్కడే అంటూ చెబుతున్న సరిత మాటలకు కారు నిలిపాడు రవిశంకర్. తనను తన కళ్ళను వదిలి వెళ్ళిపోతుందా అమ్మాయి. నీరజ. ఎంత అందమైన పేరు. సాధారణమైన పేరు కూడా మనసుకి నచ్చినప్పుడు అద్భుతంగా అనిపిస్తుంది. రాజు మెచ్చింది రంభ అన్నట్టుగా తన మనసుకు ఎప్పుడైతే నీరజ నచ్చిందో ఆమె అద్భుతంగా కనిపించసాగింది రవిశంకర్కి. సౌందర్యం, మంచితనం, ఆత్మాభిమానం, నిశ్చలత్వం అన్నీ ఉన్న అమ్మాయి. రవిశంకర్కి తన మనసు గెలుచుకున్న ఆ కావ్యనాయిక వైపు అలా చూస్తూ ఉన్నాడు. ఎంతలో బయటకు ఒక చిన్న పిల్లాడు పరిగెత్తుకొచ్చాడు. అక్క, మీ అమ్మమ్మకు బాగోలేదు, నీకోసం చూస్తున్నది అని చెప్పడంతో పరుగున వెళ్ళింది నీరజ. అక్కడ సుగుణమ్మ గుండెల్లో నొప్పితో బాధపడుతూ ఉంది. ఎవరికి సహాయం చేయాలనుకుంటాడు కానీ తనకు తానుగా సహాయం చేయాలనుకునే ఒకప్పటి రవిశంకర్కి ఇప్పటి రవిశంకర్కి చాలా తేడా వచ్చింది. హడావుడిగా నీరజ వాళ్ళ ఇంట్లోకి వెళ్ళారు సవి సరిత రవిశంకర్. అమ్మ నీరజ, కాసేపటి నుంచి నొప్పి భరించలేకపోతూ ఉన్నాను. ముసలిదాన్ని పోతానేమో, బ్రతకాలి, నిన్ను ఒక అయ్య చేతిలో పెడితే నాకే బాధ ఉండదు అంటూ కలవరిస్తూ ఉన్నారు సుగుణమ్మ. ఆమెనెక్కడో చూసినట్లు అనిపించింది రవిశంకర్కి. రవిశంకర్ వెంటనే తనకు తెలిసిన హాస్పిటల్కి ఫోన్ చేస్తే వారి వాహనం వచ్చింది. సుగుణమ్మ గారిని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆ వెనకే సరిత, నీరజ ఇద్దరు రవిశంకర్ గారు రండి అని పిలవడంతో అతనితో బయలుదేరారు. నీరజ వైపు చూశాడు. ఇంతకు మునుపు వరకు చిత్రకారుని చిత్రంలా అందంగా కనిపించిన అమ్మాయి ముఖం దీనంగా అయిపోయింది. ఎవరున్నారు? నాకు అమ్మమ్మ లేకపోతే ఎవ్వరూ పట్టించుకోరు. తన బతికే ఉన్నాను అన్న సంగతి కూడా మర్చిపోయారు తన తండ్రి. అమ్మమ్మకు నా మీద దిగులు అని బాధపడుతూ ఉంది నీరజ.
హాస్పిటల్కి వెళ్ళారు. రవిశంకర్ ఫీజు కట్టడంతో వెంటనే ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్ళారు. రెండు వాల్స్ బ్లాక్ అయ్యాయి. పైగా ఆమె ఆందోళనగా ఉంది. అందుకే పల్స్ రేట్ కూడా ఎక్కువగా ఉంది అని చెప్పారు. ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఈలోపు సరిత వాళ్ళ అమ్మ వచ్చారు. సరిత వాళ్ళ అమ్మగారిని చూశాక అప్పుడు గుర్తొచ్చింది రవిశంకర్ గారికి. బాబు మీరా? అప్పుడు సుగుణమ్మ గారి భర్త గారికి డబ్బులు మీరే కదూ సహాయం చేశారు హాస్పిటల్ వైద్యానికి. అయినప్పటికీ ఆయన బ్రతకలేదండి. ఇప్పుడు చిత్రంగా సుగుణమ్మ గారిని కూడా మీరే పట్టించుకున్నారు. ఏ జన్మలో రుణ సంబంధమో ఇది. మీరు దేవుడు లాంటి వారు బాబు. మాకు తెలుసు, ఎంతోమందికి వైద్య సహాయాలు మరెన్నో సహాయాలు చేస్తున్నారు. మీరు బయట పెట్టకపోయినా మాకు తెలుసు అని అంటున్నా సరిత వాళ్ళ అమ్మ మాటలకు మనకున్నది డబ్బు, అది మంచికి ఉపయోగపడితే మంచిదే కదమ్మా అన్నారు రవిశంకర్. తనను చూస్తూ అమ్మమ్మకు వైద్యం చేయించాలని నిర్ణయించుకున్నారేమో అనుకున్న నీరజకు తన తప్పైపోయింది అన్నట్లు మనసులోనే బాధపడింది. ఏమీ తెలియలేనప్పుడే తాతగారికి వైద్యం చేయించాలని డబ్బు సహాయం చేశారు. ఎంత గొప్ప మనసున్నవారు, ఇంత ఆస్తిపాస్తులు అన్నీ ఉన్నా కూడా మంచి మనసు కూడా ఉంటుందా అని మొట్టమొదటిగా అనుకున్న నీరజ కళ్ళు పైకెత్తి రవిశంకర్ వైపు చూసింది. అందమైన వాలకల్లులా క్ష ఒక్క క్షణం రవిశంకర్ చూపులు కూడా చిక్కుకున్నాయి. వారిద్దరి చూపులు ఏకమయ్యి నిమిషం మర్చిపోయి చుట్టూ ఉన్న ప్రపంచాన్ని కూడా గుర్తించినట్లుగా ఒకరినొకరు చూసుకున్నారు. అంతలోనే సర్దుకున్నాయి బాధ్యత నిండిన వారి మనసులు. ట్రీట్మెంట్ పూర్తయింది. గండం గడిచినట్లే. ఇంకా కొన్ని సంవత్సరాలు ఏ బాధ ఉండదు అని డాక్టర్ గారు చెప్పారు. ఆమెకి వాడాల్సిన మందులు అన్నీ కూడా ఇచ్చి ఐసీయూలో పెట్టారు. జాగ్రత్తగా చూడండి డాక్టర్ అని చెబుతున్న రవిశంకర్ మాటలకు, మీ ఆధ్వర్యంలోకి వచ్చిన కేసు జాగ్రత్తగా చూడకుండా ఎలా ఉంటాం సార్? ఈ హాస్పిటల్లో సంవత్సరానికి ఎన్నో ఆపరేషన్లు అనాథలకు మీరు చేయిస్తున్నారు అని చెబుతున్న డాక్టర్ గారి మాటలకు నీరజ విన్నది. దేవతలు దివి దీవించినప్పుడు తన వ్యక్తి గురించి అని మంచి విషయాలు తెలుస్తూ ఉంటాయి. నీరజ మనసుకు ఎంతో గొప్పగా కనిపిస్తున్నాడు రవిశంకర్. అమ్మయ్యా, అమ్మమ్మ నన్ను వదిలి వెళ్లకుండా ఉన్నావు అంతే చాలు అనుకున్నది సంతోషంగా. ఎలా కృతజ్ఞతలు చెప్పుకోవాలో చెప్పుకోవాలో కూడా తెలియనట్లు కళ్ళతోనే ఎంతో అభినందన పూర్వకంగా చూసింది నీరజ. సంగీతం క్లాసులు చెబుతూ స్కూల్లో పని ఇప్పించమని అడుగు, అడిగి అప్పు తీర్చాలి రవిశంకర్ గారికి అని అనుకుంది నీరజ. ఐసీయూలో ఉంటారు ప్రస్తుతానికి. ఆమె దగ్గర ఎవరూ ఉండక్కర్లేదు. మీరు అన్నీ చూసుకోమని ఏర్పాట్లు చేశారు కాబట్టి ఇక్కడ ఎవరూ పని లేదన్నారు డాక్టర్ గారు రవిశంకర్తో.
రోజులు అందంగా గడుస్తున్నాయి. రవిశంకర్ మనసులో నీరజ, నీరజ మనసులో రవిశంకర్ కొలువై ఉన్నారు ఇప్పుడు. అన్షు పెళ్లి విషయాలలో జాగ్రత్తగా పట్టించుకుంటూ ఉన్నాడు రవిశంకర్. అంగరంగ వైభవంగా జరగాలి పెళ్ళి అని ఎన్నో ఏర్పాట్లు ముందే అన్నీ రెడీగా సిద్ధం చేయిస్తున్నాడు. అప్పుడే ముహూర్తాలు పెట్టుకున్న రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి. సతీష్ అన్షు వాళ్ళను షాపింగ్లకు తీసుకువెళ్ళి ఎంతో విలువైన వస్త్రాలు, ఆభరణాలు కొంటున్నాడు రవిశంకర్. సతీష్ అడ్డు పెడుతుంటే, ఈ విషయంలో ఇక మీరు చెప్పాల్సింది ఏమీ లేదు బావా, ఇది మా బాధ్యత కదూ అంటూ నవ్వుతున్న రవిశంకర్ వైపు చూసి మాట్లాడలేకపోయాడు సతీష్. రవిశంకర్లో ఎంతో మార్పు ఉంది ఇప్పుడు. ఎంతో ఆనందంగా హుషారుగా మధ్య మధ్యలో ఆఫీస్ నుండి బయటకు వెళ్ళడం రావడం అన్నీ కూడా అన్షు గమనించింది. తనకు తెలిసిన స్కూల్లో టీచర్గా జాయిన్ చేయించాడు నీరజాను. అక్కడే సంగీత పాఠాలు కూడా చెప్పడానికి ఏర్పాట్లు చేయించాడు రవిశంకర్. సమయం ఉన్నప్పుడు నీరజాను కలిసి వస్తూ ఉన్నాడు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.